చేసి దీన్ని సమకూర్చుకున్నాను, దీన్ని సంపాదించాను, ఇది నా ఆర్జితము కదా అని చాలా మంది ఆలోచన చేస్తూ ఉంటారు. ప్రభు అంటూ ఉన్నాడు, వాళ్ళని వెర్రి వారిగా చూస్తూ ఉన్నాడు ప్రభు. ఇక్కడ కూడా దావీదు వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. కీర్తనల గ్రంథం ద్వారా దేవుడు ఏమంటున్నాడు? 1000 కొండల మీద పశువులన్నీ నావే కదా, పశువాదులన్నిటినీ నేను ఎరుగుదును కదా, పక్షులన్నీ నేను సృష్టించినవే కదా, నేను ఆకలిగా ఉంటే నీకు చెప్తానా, వాటిని తీసుకుని వచ్చి నువ్వు నాకు బలిగా అర్పిస్తూ ఉన్నావు. నేను వృషభముల యొక్క మాంసాన్ని తింటానా, వాటిని తీసుకొచ్చి ఇస్తున్నావు అని ప్రభు మాట్లాడుతున్నారు. అంటే ఆ కొండల మీద ఉన్న పశువులన్నీ కూడా దేవునివేనంట. వాటినే తీసుకుని వెళ్ళి వీళ్ళు బలి అర్పించి వాళ్ళ పాప ప్రాయశ్చిత్తం కోసం చేస్తూ ఉన్నారు. కానీ ప్రాయశ్చిత్తం అవుతుందా అని అంటే పశువులన్నీ చనిపోతున్నాయి, రక్తం ఏరులై పారుతుంది, కానీ వీళ్ళ పాపం అలాగే ఉండిపోతుందంట. అనుదినము అనుదినము వీళ్ళు పాపము చేస్తూనే, అంటే పాపం చేస్తున్నారంటే కేవలం పాపం అంటే చాలా మంది ఏం ఆలోచిస్తారంటే చంపడమే పాపము, లేదా వ్యభిచారమే పాపము, దొంగతనమే పాపం అని అనుకుంటారు. కానీ ప్రభు ఏం చెప్తున్నాడంటే ఆజ్ఞ అతిక్రమమే పాపం అని చెప్తున్నాడు. అంటే దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞను పాటించకపోవడమే పాపం అంట. వీళ్ళు అనుదినము వీళ్ళు పాపం పెంచుకుంటూనే ఉన్నారు, బలి అర్పిస్తూనే ఉన్నారు, కానీ వాళ్ళ పాపానికి ఏమవ్వట్లేదంట, ప్రాయశ్చిత్తం కలగటం లేదు.